Saraina Ruchuluki స్వాగతం. ఈరోజు మనం చేయబోయే వంట ఏంటండి, idli, dosa, పూరి వాటిల్లోకి నంచుకునేదానికండి. ఇదేంటంటే కుర్మా అని చెప్పలేము, సాంబారు కాదు, ఉల్లగడ్డ కుర్మాను కాదు, అన్నీ కలిపిన టేస్ట్ వస్తుంది. ఈ కూర బ్రహ్మాండంగా ఉంటుంది. మన బద్వేలు, కడప ఆ సైడు టిఫిన్ అని వెళ్ళామంటే ఇదే వేస్తారు ఎక్కువ, చాలా బాగుంటుంది. అది ఎలా చేసుకోవాలో చూస్తామండి. దానికి ఒక కప్పు పెసరపప్పు, రెండు ఉల్లగడ్డలండి. ఇవి కడిగి బాగా పెట్టేసుకుంటాం. ఇదిగోండి కడిగేసుకున్నాను. ఒక కప్పు పెసరపప్పుకి రెండు ఉల్లగడ్డలు వేసాను. సరిపడా నీళ్ళు పోస్తాం. ఉడకాలి కదండి, బాగా మెత్తగా ఉడికిపోవాలి. సరిపోతాయి. దీంట్లో కొంచెం పసుపు వేసుకుంటాం. వేసి కూరబెట్టేసుకుంటాం. ఇదిగోండి పప్పు పెట్టేశాను. పప్పు ఉడికేటప్పటికి మనం దానికి కావాల్సిన మసాలా రెడీ చేసుకుంటాం. ఇదిగోండి దానికి మసాలా రెడీ చేసుకుంటాం. అదండి పచ్చి కొబ్బరి అప్పుడే కొట్టిన టెంకాయ ఉండాలి. ఒక చిన్న కప్పుకి మీకు ఎంత కారం కావాలో అన్ని పచ్చిమిరపకాయలు నేను ఒక ఐదు కాయలు వేసుకున్నాను. ఇంకా కారం కావాలంటే రెండు కాయలు వేసుకోండి. తర్వాత తినే శనగపప్పు ఒక చిన్న కప్పు. ఇవేం చేస్తామంటే మిక్సీ పట్టేసుకుంటాం. అండి కొంచెం ఉప్పు వేసుకుంటాము. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుంటాం మెత్తగా. ఇదిగోండి ఇదిగోండి కొంచెం సోంపు వేసుకుంటాం. ఇదిగోండి రెండు ఎర్రగడ్డలు తరుక్కుంటాం సన్నగా సన్నగా తరిగేసుకొని రెండు ఎర్రగడ్డలు, రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకుంటాం. ఇదిగోండి రెండు ఎర్రగడ్డలు, కొంచెం కరివేపాకు పెట్టుకున్నాను. ఇదిగోండి రెండు టమాటాలు, ఇవి కూడా కట్ చేసి పెట్టేసుకుంటాం.
అంతేనండి, తిరమాత పెట్టుకుందాం. అండి పొయ్యి మీద దబర పెట్టుకొని కొంచెం సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అండి కొంచెం ఆవాలు వేసుకుంటాము. కొంచెం దాంట్లో వేసాము కాబట్టి కొంచెం వాసనకి సోంపు, కొంచెం జీలకర్ర. బాగా ఆవాలు చిట్టపట్లాడిన తర్వాత ఎర్రగడ్డ ఎర్రగడ్డ కొంచెం వాడుకుంటాం. మరి ఎర్రగా ఏమి వేగబడలేదండి, కొంచెం పచ్చివాసన పోయేదాకా వేగితే సరిపోద్ది. మన పూరీ కూరకు మనం ఎర్రగడ్డ వేయించుకుంటాం కదా, అట్లాగనమాట. చాలా బాగుంటుంది ఈ కూర. టిఫిన్ కూర అండి ఇది, టిఫిన్లకి. అండి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత దీన్ని టమాటాలు కొంచెం మూత పెట్టుకుంటాం కదా. టమాటా బాగా మగ్గిందండి, సరిపోద్ది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా మసాలా, అది వేసేస్తాం. ఎందుకండి ఉల్లగడ్డ కూడా చల్లారిపోయింది, పప్పు దించేసాను. ఇదిగోండి ఉల్లగడ్డలు, పప్పు కూడా బాగా మెత్తగా ఎనిపేసుకుంటాం. ఎప్పుడు శనక్కాయలు పచ్చడి, కారం, సాంబారు మన టిఫిన్లోకి అయ్యే కదండి చేసుకుంటాము. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి మీరు, చాలా కమ్మగా ఉంటుంది. ఇది దేంట్లోకైనా వేసుకోవచ్చు, పూరి పూరికి, చపాతీకి, ఇడ్లీ, దోశ, దేనికైనా కమ్మగా ఉంటుంది. ఆ బద్వేలు కడప సైడ్ అంతా భలే బాగా చేస్తారండి దీన్ని, భలే బాగుంటుంది.
ఇది పక్కన పెట్టేసుకుంటాము. అంటే కొంచెం పసుపు వేసుకుంటాం. పప్పులో కొంచెం వేసుకున్నాము. అంతే, పచ్చి వాసన పోయేదాకా వేగితే చాలండి, పెద్దగా ఏం వేగబడలేదు. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటాం. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్నాం కదండి పెసరపప్పు, ఇది పోసేస్తాం. గమ్మ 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 వస్తుందండి వాసన, అమ్మగా ఉంటుంది. గట్టి పడుతుంది పెసరపప్పు కదండి, కొంచెం నీళ్ళు పడతాయి. ఒక రెండు ఉల్లగడ్డలు చిన్న కప్పు పెసరపప్పుకే నలుగురు ఐదు మంది తినచ్చు టిఫిన్కి, అంత కూర అవుతుంది బాగా. కొంచెం మన మసాలా గిన్నె అవన్నీ ఉన్నాయి కదండి, కడిగి పోసేసుకుంటాం అండి. ఈ పదంలో ఉంటుంది పలసగా. ఇప్పుడు ఇదైతే మనకి idliకి దోశకి బాగుంటుంది ఇట్లా వేసుకుందని, ఈ పదంలో ఉండాలి. ఇప్పుడు కొంచెం ఉడికింది, ఉడుకుతుందండి. ఉల్లగడ్డ నుండి ముక్కలు చేసేసుకొని వేసుకుంటాం అంతే. అక్కడక్కడ మనకి పొలుగులు తగులుతూ ఉంటుంది ఉల్లగడ్డ వేసేస్తాం. సరే కదా, ఉల్లగడ్డ ముక్కలు తగులుతా అమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. వెరైటీ టేస్ట్ ఇది. చేసుకొని తినండి మీరు కూడా, ఎలాగుందో నాకు చెప్పండి. ఇది కొంచెం ఉడకాలండి, ఉడికితే దించే అంటే అన్నీ ఏగిపోయాయి కదా, కొంచెం ఉడికితే చాలు అన్నమాట. ఇంకా అండి కొంచెం ఉడికిపోయిందంటే ఇట్లాగా సరిపోద్దండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ కట్టేసుకుంటాం. తినండి, వేడి వేడి Kadapa Kurma రెడీ అయిపోయిందండి. అంటే చేసుకొని తిని ఎలాగుందో నాకు చెప్పండి.
కండి, కమ్మ కమ్మనైన ఇడ్లీలోకి ఇట్లా పోసుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. idli Kadapa Kurma చేసుకొని తిని ఎలాగుందో నాకు చెప్పండి. నా వంట మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. ఉంటానండి.
వీడియో.